పంచాయతీరాజ్ శాఖలో పంచాయతీరాజ్ శాఖలో బదిలీలకు మార్గదర్శకాలు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఇంజనీరింగ్ విభాగంలో ఉద్యోగుల బదిలీల కోసం మార్గదర్శకాలు అయితే వెలువడ్డాయి. ఒకే చోట ఐదేళ్లకు పైగా పనిచేస్తున్న ఉద్యోగులను విధిగా బదిలీ చేస్తూ ఉన్నారు. సో పనితీరు ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహించాలని, ఏసీబీ కేసుల్లో ఉన్న వారికి కీలక హోదాలు అయితే నియమించరాదని చెప్పేసి చెప్పారనమాట. ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలను సొంత డివిజన్లో నియమించకూడదు. ఇక డివిజనల్ పంచాయతీ అధికారులు, పరిపాలనా అధికారులు, మినిస్ట్రియల్ సిబ్బందిని కూడా సొంత డివిజన్లో నియమించరాదు. జిల్లా పంచాయతీ అధికారి, డివిజనల్ పంచాయతీ అధికారి కార్యాలయాన్ని మినిస్ట్రియల్ సిబ్బంది బదిలీలకు సంబంధించి కలెక్టర్లే పూర్తి అధికారం అయితే ఉంటుంది. పంచాయతీ కార్యదర్శులకు వారి సొంత మండలాల్లో పోస్టింగ్ అయితే ఇవ్వకూడదు. పనితీరు ఆశాజనకంగా లేని కార్యదర్శులను అప్రధాన్య పంచాయతీలకు అయితే బదిలీ చేయాలి. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను సొంత రెవెన్యూ డివిజన్ల పరిధిలో నియమించవద్దు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లను సొంత సబ్ డివిజన్ పరిధిలో అయితే నియమించకూడదు. క్వాలిటీ కంట్రోల్ విభాగాల్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ విధిగా ఇంజనీర్లను విధిగా డివిజన్, సబ్ డివిజన్ మండలాలకు అయితే బదిలీ చేయాలి. డిప్యూటేషన్పై పనిచేసే కాలాన్ని కూడా మాతృ సంస్థలోనే కలిపి పనిచేస్తున్నట్లుగా గుర్తించి బదిలీ అయితే చేయాలని చెప్పేసి ఈ విధంగా బదిలీలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేశారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.